Bigg Boss హౌస్లో హౌస్ నుండి అందరూ వెళ్ళిపోయే ముందు అయితే ఇప్పుడు సరికొత్త టాస్క్ని బిగ్ బాస్ అందించేశారు. ఇందులో కళ్ళకి గంతలు కట్టి ఎవరైతే కొడుతున్నారనే విషయాన్ని చెప్పాల్సి ఉంటుంది. అలా చెప్తే వారు అవుట్ అయినట్లు. మొదటగా అమర్దీప్కి పెట్టడంతో ఇక్కడ కూడా శివాజీ అమర్దీప్ని చాలా టార్గెట్ చేశారు. ఒరే ఎదవా కనిపెట్టరా, ఆ మాత్రం కనిపెట్టలేకపోతున్నావా పనికిమాలని ఎదవా అంటూ నోటుకొచ్చిన మాట్లాడుతూ ఆఖరికి అమర్ని అయితే చితకబాదేస్తూ వచ్చేసాడు. ఇక అమర్కి ఏమనాలో తెలియక టాస్క్లో భాగమే అని అబ్బో అబ్బో అర్రో అను అంటూ అరుస్తూ కనిపించేశాడు. అయితే అమర్ ఫైనల్గా అయితే యావర్ కొట్టాడనేసి లాస్ట్లో చెప్పడంతో యావర్ నెక్స్ట్ రౌండ్కి వెళ్తాడు. అక్కడ పెద్దగా ఎవరు తనని టార్గెట్ చేయలేదు. ఇక పల్లవి ప్రశాంత్ దగ్గరికి వచ్చినప్పుడు ప్రశాంత్ విషయంలో కూడా అదే విధంగా అయితే ఆడుతూ కనిపించేశాడు. ఇక్కడ కూడా ప్రశాంత్ని శివాజీ వదిలిపెట్టలేదు. ఇలా ఫుల్ ఫుల్గా అయితే టాస్క్ని ఎంజాయ్ చేస్తూ వచ్చేసారు. ఇక్కడ టాస్క్లో ఎంజాయ్ చేయడమే కాదు, బిగ్ బాస్ అంతలోనే మరో ట్విస్ట్ కూడా ఇచ్చేశారు. మీ ఎదురుగా ఒక బ్రీస్కెట్ని పెడుతున్నాను, దాన్ని ఎవరైనా తీసుకొని హౌస్ నుండి వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు అంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. ఇలా మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్లో ఈ విధంగా నడుస్తుంది గ్రాండ్ ఫినాలే.